Doctor Venu, Osmania university BC joint action committee. సోదరులారా, ఈరోజు రాష్ట్రంలో క్యాస్ట్ సెన్సస్ గురించి కార్యక్రమాలు నడుస్తున్నాయి. మేమేం అడగట్లేం క్యాస్ట్ సెన్సస్. క్యాస్ట్ సెన్సస్ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో అధికారం రాకముందుకు కామారెడ్డిలో కులగణన చేస్తాం, ఖచ్చితంగా కులగణన చేస్తామని చెప్పారు. కామారెడ్డి డిక్లరేషన్ వాళ్ళు గుర్తు చేసినటువంటి డిమాండ్ మేము అడుగుతున్నాం. ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సరానికి రెండు మాసాలు అట్లా తక్కువ 2 మాసాలు ఇక ఉన్నది. ఈ రోజు కూడా క్యాస్ట్ సెన్సస్ విషయంలో ప్రభుత్వం స్పందించడం లేదు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యంగా క్యాస్ట్ సెన్సస్ విషయం వస్తే జానారెడ్డి గారికి తెలుసు, ఇంకా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తెలుసు, కోమటిరెడ్డి గారు తెలుసు అని మాట మార్చి తప్పించుకున్నాడు. మేమేమంటున్నామంటే, ఒక పక్క మీ రాహుల్ గాంధీ గారు జోడో యాత్రలో ఈ బీసీలు వెనకబడ్డారు, ఈ దేశంలో అందాల ఫ్యామిలీ అందాల చిత్రాలలో బీసీలు కూడా మహిళలు రావట్లేరు అని పదే పదే కోట్ చేసుకుంటా రాహుల్ గాంధీ జోడో యాత్రలో చెప్తూ ఉన్నాడు. కానీ ఆయననేమో ఒక తీరే చెప్తున్నాడు, వీరు ఇక్కడ తెలంగాణ రాష్ట్ర కమిటీ ఒక తీరే చెప్తున్నది. మేము కాంగ్రెస్ ని ఎలా నమ్మాలి అనేది మా ప్రశ్న. అట్లనే బీజేపీ ప్రభుత్వాన్ని కూడా మేము అడుగుతున్నాం. ఇదే రాజ్నాథ్ సింగ్ గారు ఎన్డీఏ అధికారంలో రాకముందుకు క్యాస్ట్ సెన్సస్ చేస్తామని చెప్పారు. రాజ్యసభలో కూడా చెప్పారు క్యాస్ట్ సెన్సస్ చేస్తామని. వాళ్ళు చేయాలనుకుంటే బీజేపీ ప్రభుత్వం ఈ రోజు దేశంలో క్యాస్ట్ సెన్సస్ చేయాలంటే వాళ్ళకు చాలా ఈజీ, కానీ వాళ్ళు కూడా చేయట్లేదు. విద్యార్థి నాయకులారా, విద్యార్థి ఉద్యమ నాయకులారా, మనందరం బీసీ ఉద్యమకారులారా, ఇక్కడ ఒక లాజిక్ అందరం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏం విషయం అంటే, మనకు ఎప్పుడు కూడా కాంగ్రెస్ బీజేపీతర ప్రభుత్వం వచ్చినప్పుడే ఉపయోగం జరిగింది. ఆ 27% రిజర్వేషన్లు వచ్చినాయి. కానీ ఈ కాంగ్రెస్ని కానీ బీజేపీని కానీ నమ్మే విషయంలో చాలా జాగ్రత్తగా నమ్మవలసిన విషయం ఉన్నది. అందుకు మేము మనందరం ప్రత్యామ్నాయంగా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా పోరాటాలు చేస్తే తప్ప మన వైపు అప్పుడు మన గురించి ఈ పోరాటాలను చూసి జడ్జీలు, లాయర్లు మన వైపు తీర్పులు ఇస్తారు. అప్పుడు ఈ తెలంగాణ ఉద్యమం, తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా సాధించుకున్నామో ఆ రకంగా మనం బీసీల యొక్క క్యాస్ట్ సెన్సెస్ అయినా, పొలిటికల్ రిజర్వేషన్స్ అయినా, విద్యారంగంలో రిజర్వేషన్లు అయినా అన్ని సాధించుకోగలుగుతాం. మనం తస్మత్ జాగ్రత్తగా ఉండి మనం ఆ వైపు ఆలోచన విధానాలు ఆ విధంగా నడిపితేనే తప్ప మన యొక్క హక్కులను మనం సాధించుకోలేము. ఈరోజు చూస్తున్నారు మీరు, కాంగ్రెస్ ప్రభుత్వం నిరంతరం ఈ నిన్న మొన్న గాంధీ హాస్పిటల్లో సిద్ధేశ్వరన్న ఆమరణ నిరాహార దీక్ష చేశాడు. ఇక్కడ మన తమ్ముడు జక్కన్ సంజయ్ మన ఆ ఉద్యమంలో పాల్గొన్నాడు. దాదాపు 10-11 రోజులు ఉద్యమం నిర్వహించారు. అక్కడ చాపర్తి గాడ్గే వరంగల్లో 15 రోజులకు పైగా ఆమరణ నిరాహార దీక్ష చేశాడు. ప్రభుత్వం కనీసం ఏమైనా మన గురించి ఆలోచించేది లేదు. రాహుల్ గాంధీ గారు మాత్రం ఖచ్చితంగా బీసీల విషయంలో రాజ్యసభలో కూడా కోట్ చేసి మాట్లాడుతుండ్రు. ఈ డైలమాని మనం అర్థం చేసుకోలేకపోతే పదే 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 మోసపోతాం సోదరులారా, పదే పదే మోసపోతాం. మనం జాగ్రత్తలు తీసుకొని మన యొక్క పెద్దలు దేశవ్యాప్తంగా ఇప్పుడు పుష్పరాజ్ యాదవ్ గారైనా, ఓబీసీ జాయింట్ యాక్షన్ కమిటీ అయినా, ఏఐఓబీసీ అయినా వాళ్ళు ఇచ్చే కార్యక్రమాలను మనం జాగ్రత్తగా మనం ఈ తెలంగాణలో ఉన్నటువంటి యూనివర్సిటీలలో, సెంట్రల్ యూనివర్సిటీ అయినా ఒకటే, రాష్ట్రీయ యూనివర్సిటీ అయినా తీసుకుపోయి ఈ కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేస్తే తప్ప అప్పుడు మనకు విజయాలు రావు. ఆ దశలో మనం ప్రయాణించాలని ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరినీ ఆశిస్తున్నా. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.